ఓకేనా? ఈరోజు బి.సి. చైతన్య వేదిక ఆధ్వర్యంలో విజయవాడ పట్టణం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి బి.సి. చైతన్య వేదిక రాష్ట్ర కార్యవర్గానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరూ కూడా బి.సి. చైతన్య వేదిక తరఫున ఉద్యమాభివందనాలు. ఈరోజు ఏదైతే బి.సి. చైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందో దానికి ముందుగా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. నూతన కమిటీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. బి.సి. చైతన్య వేదిక ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు, కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జనగణనలో సమగ్ర కులగణన జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు బి.సి. చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించాం. అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని, మహిళా కోటాలో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రద్దు చేయాలని, స్థానిక సంస్థల్లో బీసీలకు జనాభా ప్రాతిపదికన యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో ఏబిసిడి వర్గీకరణ జరగాలని బి.సి. చైతన్య వేదిక తరపున గత కొన్ని సంవత్సరాలుగా మేము ఉద్యమించడం జరుగుతుంది. ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉన్నాయో ఆ రిజర్వేషన్లు తక్షణమే కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ పేరు మీద బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ పేరు మీద తక్కువ మార్కులు వచ్చిన అగ్రవర్ణాలకు జాబులు ఇస్తూ తక్కువ ఎక్కువ మార్కులు వచ్చినటువంటి ఎస్సీలకి బీసీలని పక్కకు నెట్టేయటం అనేది తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. కనుక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో తక్షణమే రద్దు చేయాలని, ఇప్పుడు జరిగే డిఎస్సి నియామకాలలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేకుండా ఏవైతే బీసీ, ఓబీసీ, ఎస్సీ రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని మాత్రమే అమలు చేయాలని ఈ బి.సి. చైతన్య వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఎస్సీ ఎస్టీల మాదిరిగా బీసీలకు కూడా రక్షణ చట్టం కల్పించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే గత మేనిఫెస్టోలో మన మేనిఫెస్టోలో తెలుగుదేశం ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే బీసీలకు కూడా రక్షణ చట్టం కల్పిస్తామని తెలియజేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ సంవత్సరం అయినప్పటికి కూడా బీసీ రక్షణ చట్టం గురించి ఎక్కడా కూడా పేర్కొన ఎక్కడ కూడా తెలపలేదు. దాని.
ముందుగా మీడియా మిత్రులందరికీ పేరు పైన నమస్కారం అండి. ఈరోజు బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాసులు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర కమిటీ వేయడం జరిగింది. మా డిమాండ్ ఏంటంటే, ఈరోజు ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వస్తుంది అంటే అది బీసీల ఒక భిక్ష. ఈ బీసీలందరూ కలిసికట్టుగా ఈ అగ్రనాయకుల్ని సీట్లలో కూర్చోబెడుతున్నారు కాబట్టి వీళ్ళు రాజ్యం వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఈరోజు అదే సీట్లు ఇచ్చిన బీసీలు మేమెంత, మా జనాభా ఎంత, మా కులగణన ఏంటి, మా జనగణన ఏంటి అని మేము అడుక్కుంటున్నాం. ఇది అడుక్కునే పరిస్థితి రాదు, ఇంక నుంచి లాక్కునే పరిస్థితి కూడా వస్తుందని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీల ఒక అభివృద్ధి, రాజ్యాధికారం కానివ్వండి, విద్యా ఉద్యోగాలు కానివ్వండి, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, మహిళలకు ఉన్న రిజర్వేషన్ కానివ్వండి, వీటన్నిటిలో చిత్తశుద్ధిగా పనిచేస్తే సరే ఉంది. రాబోయే రోజుల్లో ఈ అగ్రకుల పార్టీలకి తగు బుద్ధి చెప్పడానికి బీసీ చైతన్య వేదిక సిద్ధంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ముందుగా మీడియా మిత్రులందరికీ పేరు పైన నమస్కారం అండి. ఈరోజు బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర కమిటీ వేయడం జరిగింది. మా డిమాండ్ ఏంటంటే, ఈరోజు ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వస్తుంది అంటే అది బీసీల ఒక భిక్ష. ఈ బీసీలందరూ కలిసికట్టుగా ఈ అగ్రనాయకుల్ని సీట్లలో కూర్చోబెడుతున్నారు కాబట్టి వీళ్ళు రాజ్యం వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఈరోజు అదే సీట్లు ఇచ్చిన బీసీలు మేమెంత, మా జనాభా ఎంత, మా కులగణన ఏంటి, మా జనగణన ఏంటి అని మేము అడుక్కుంటున్నాం. ఇది అడుక్కునే పరిస్థితి రాదు, ఇంక నుంచి లాక్కునే పరిస్థితి కూడా వస్తుందని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీల ఒక అభివృద్ధి, రాజ్యాధికారం కానివ్వండి, విద్యా ఉద్యోగాలు కానివ్వండి, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, మహిళలకు ఉన్న రిజర్వేషన్ కానివ్వండి, వీటన్నిటిలో చిత్తశుద్ధిగా పనిచేస్తే సరే ఉంది. రాబోయే రోజుల్లో ఈ అగ్రకుల పార్టీలకి తగు బుద్ధి చెప్పడానికి బీసీ చైతన్య వేదిక సిద్ధంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం.